హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే కొత్త బట్టలకి పసుపు బొట్లు పెట్టేసి ఇంక దేవుడి దగ్గర అయితే పెట్టేశానండి. ఇంక దేవుడి దగ్గర పెట్టేసి ఇంక పూజ అయితే కంప్లీట్ చేసాను. ఇంక ఇప్పుడైతే మా తీగర వంటకైతే వెళ్తున్నాము.
గుర్తునంటే మరి పప్పు అంతా పడేసింది.
ఏం చేస్తున్నావు రితు? హాయ్ చెప్పు. ఎప్పుటి
ఇలా ఫోటోలు తీయాలి, ఇలాంటి ఫోటోలు. అంతేగాని
కొద్దిగా నీళ్ళు చుక్కలు వేద్దామా?
ఉప్పు వేసాక సరిపోతాయి.
కొద్దిగా నూనె చుక్కే.
నూనె ఏ చేత క్యాన్లో ఉంది. మా అత్తగారు వండుతుంది, మా మామగారు.
ఆంటీ హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్,
అంకుల్ గారు హాయ్ చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరం బాగున్నాం. గారెలు వండుకుంటున్నాం, పెద్దగారు పెడుతున్నాం,
అందరూ బాగున్నాం. గారెలు వేస్తున్నాం, గారె పిండి ఆడుతున్నాం.
ఈరోజు సంక్రాంతికి ఏం స్పెషల్ చేస్తున్నారు?
గారెలు వండుతున్నాం, కలగూర వండుతున్నాం.
అక్కడ నూనె పెట్టారా? ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారికి పెడుతున్నారు. మనీ దాంతో పెట్టకూడదు, మనీ స్పూన్తో మూడు గరిటెలు వేయాలి.
చేశాను, మూడు సార్లు వెళ్ళాలి, తీసాను.
ఎలా తీసావు?
నేను బాగానే తీసాను మూడు సార్లు.
ఇక్కడైతే పెద్దలకు పెట్టారండి మా అత్తయ్య గారు వాళ్ళు. గారెలు, పరవన్నం, ముద్దపప్పు, అలాగే చారు, కలగూర ఇవన్నీ కూడా పెడతారండి. ఇంతకీ మీ ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి. ఇంక ఇక్కడ కూడా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా దగ్గరలో పార్క్ అయితే వెళ్ళామండి. హాయ్ హాయ్ రితు, దేనికి లైను? దేనికి లైను?
ప్రసాదాలు
రీతు
మనం కూడా రేపు మార్నింగ్ వరకు నించోవాలి ఇక్కడ.
రీతు మనీ హాయ్ చెప్పు. మనీ
అక్కడ డబ్బులు కట్టు.
Hi fishes. Hi
Sync అయిపోతుంది.
రిహాన్
ఏం కాదు, కింద తాడు దానికి వెళ్తాడు.
ఇది లాస్ట్ కూర్చున్నాడా?
ఊపు, ఇలా హ్యాండిల్ చేయి, ఊపుతుంది. ఎదర పట్టుకో, ఫ్రంట్ పట్టుకో.
అక్కడ తాడు కూడా పట్టుకోవచ్చు అనుకుంటా, అక్కడ బ్లాక్ తాడు. పార్క్లో ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదండి మా ఇంట్లో సంక్రాంతి పండుగ ఇలా జరిగింది. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.